మీ మొగ్గులు కట్టుకుందరు. ఓహో ఏ అదాంబి, ఏ ఖుషి అదాంబి, మా భూమి బెదిలే పెట్టుకోలేక. ఏ అబ్బా బాగా కట్లు కట్టి అయిపోయి ఇట్లా తినేసా ఒక ముద్ద బేదలు పెట్టుకోండి పాపం గ్యాస్ ట్రబుల్. గే డమ్మి
ఏమి
ఏం నీకు వచ్చింది అట్లా బిక్కొస్తాను నువ్వు నువ్వు కాదురా బిక్తా ఉండేది, ఆరు మనిషికి బిక్తా ఉండేది. ఏయ్ అదాంబి అదాంబి
ఏయ్
నేను కొత్త అట్లా హాస్పిటల్ అన్నా చేసేస్తా పదిన్నకి. ఏ అదాంబి
పూసి దెంగ నా చక్కెర. ఏయ్
నా జోవిలు నాకు దేకు దేకో, బాగా చూసుకుంటా, బాగా పట్టుకుంటా, బాగా మేలుకుంటా, బాగా
లేదు జీ, రాత్రంతా మేలుకొనే ఉన్నది. ఇప్పుడు కన్ను మూస్తాను అంటే జీ, మంది బిడ్డ మంది దగ్గరికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు కదా జీ.
తూ లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల.
యో యో ఏడవతో పెట్టుకుంటా ముందు. అయ్యా
దుఃఖమంతా లోపల పెట్టుకో, బాధంతా లోపల పెట్టుకో, ఏం చేస్తావు?
సిద్ధ పురుషులు సిద్ధ పురుషులు కలిగిన ఒకే ఒక కుమారుడు చిన్నది బిడ్డ నాది సిద్ధు లేక ఒక్క క్షణమైనా బతకగలరా జీ?
ఏయ్ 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 ముంచో. ఏం స్ప్రింగ్ స్ప్రింగ్ ఇట్లా పోతుంది బాబు.
సామ్నా కావు కొడతావు అని చెప్పి ఆరు పక్కల వీళ్ళు పైన మీద నమ్మేకైతుంది చెప్పు. తమ్నే కావుగే అవి జర అవి జర
ఏం భయం పెట్టినావు యో భూమకు?
భయం కాదాడా, నెత్తరగట్లు లేచి అట్లా ఇస్తుంది పాపం.
ఆ?
భయపట్టి భయం
తొమ్మిది నెలలు మోసి మూడేళ్ళు పాలిచ్చి కానీ పెంచి పెరిగిన మంది బిడ్డ దూరం అయితే బాధగా ఉన్నదా జీ?
ముంచో.
యమ మాత్రమే బాధ మాకుండే కదా మగవాళ్ళకి బాధ.
మగవాళ్ళకి ఏమి ఉంటుంది కదా.
ఎట్లా కట్లు కట్టే పెడుక్క ఇంటికి వెళ్ళిపోయినాడా? నో ఎట్లా నవీనన్నా మనకు బాధ ఉండదేమన్నా మగవాళ్ళకి బాధ చెప్పిన న్యాయమా? నువ్వు పది మంది వచ్చింటావా?
పది మందిలో న్యాయాన్ని కూర్చొని లేచి వచ్చింటావు అని.
న్యాయానికి న్యాయానికి నీకు ఉంది నాకు ఉంది కదా బాధ. అంటే మాకు లేదా మగవాళ్ళకి బాధ? యో అనుమానిష్టం మనకున్నదేమి మగవాళ్ళకి బాధ?
ఏమే
చెప్పు, బాధ ఉండే లేదా మనకు? కంపెనీ కంపెనీ ఎవరిది? కంపెనీ ఎవరిదియా?
కంపెనీ ఏమో నీదేనైనా మిషన్లు ఎవరివే?
మిషన్లు వాళ్ళవే కానీ కంపెనీ ఓపెన్ చేస్తేనే కదా మిషన్లు వచ్చేది.
మిషన్లు ఆడుంటేనే కంపెనీ బోర్డు వేసుకునేదడా.
కాదుగా ఎన్నిళ్ళు మోసింది నువ్వు?
తొమ్మిది నెలలు మోసి మంది బేటా గోది
ఎవరిని? నీ కొడుకునే మోసిందావు, నన్నైనా మోసిందావా నువ్వు?
క్యాలా మూడేళ్ళు పాలిచ్చి మంది బిడ్డ మంది బిడ్డ
ఎన్నేళ్ళు పాలిస్తుంది ఎవరికే? నీ కొడుక్కే మూడేళ్ళు పాలిస్తుంది. నా మగానేమో ఒకనాడేమో ఒక లీటర్ పాలిచ్చి
ఏ బిడ్డకే బిడ్డకే
ఎంత పాలు
పెంచి పెద్ద చేసిన మంది బిడ్డ దూరం అయితే బాధగా
ఓహో నేర్చుకుంటాడమ్మా. కాదుగా ఆయన పైన అని చెప్పి తొమ్మిది ఇప్పుడు లోపల ఎచ్చుకోవడం వరకు కిందకేసుకోమనుకుంటువా? మిగతా బాధపడి నా కొడుకు నేనుగా.
క్యా
ఒరే సాయిబు పరిగెత్తిన సాయిబు, నీ పెళ్ళాం నొప్పుతోంది పరిగెత్తిన సాయిబు, ఆ డాక్టర్ ముందు దొరకరాడు సాయిబు, ముక్కుల్లోకి పత్తి పెట్టరు సాయిబు.
యో చెవులేక పెట్టేది బాలింపుకో.
లేదు నా మా ఊరికలంతా బాలిని ముక్కుల్లో పెట్టేస్తానమ్మా.
యో చచ్చిపోయిన వాళ్ళకి పెట్టేది ముక్కుల్లో.
అయ్యో నాకు అక్కట్లుగా టైప్ అట్లే నేర్పించింది. ఏయ్ అంత కాకపోతే ఆ నా కొడుకు పుట్టాడు ఈ ఊరోళ్ళు కూడా వచ్చిండ్రు కానుపు చేసి.
క్యా జీ ఆహా
ఆ నవీన్ అని పెళ్ళాం కూడా వచ్చింది కానుపు చేసి.
క్యాలా
ఆ యొక్క పాపం మా ఇంట్లో కడిగేసిందంటే ఉసుక్కలు కరెంటు భయ సాయిబు నా బ్లేడ్ ఎట్లా తిన్నా మీ పిల్లలు బొగ్గులు కోసేస్తాయి. ఆ యొక్క మొగ్గులో బొగ్గులాది బెల్లమే తెలిసింది పాపం. బాగా సాగి బిరికి సాగి బిరికి బెల్లం కోసేసిందిగా. మళ్ళా పొద్దున్నే చూస్తే ఏంటికుందా మొత్తం సదరం అయిపోయిందిగా. గేయ్ నీకు ఉంది నాకు ఉంది బాధ.
క్యాలా అవును జీ,
బేటా ఎక్కడ ఉన్నా బాగా నీకా ఇచ్చి పట్టుకున్నాం.
అలాగే పట్టుకుందాము జీ.
మా వెనక దిశానే నా కన్సూపు తగ్గిపోయింది.
ఆహా క్యాలా
గే ఆడు గోడ కింద కూర్చొని దేక్ గోడారించి దేకో.
ఆ గోదావరి దేకో ముట్టి కొట్టుకోని
గే తూ దేకో
క్యా జీ
ఆ దేకో.
देखता ही जी
నేను దే దేక్తావు బాగా దేక్తావు నువ్వు. టమాటా చెట్లు ఇచ్చిపెట్టేస్తే నేను దేక్కుంటా ఉండిపోతావు.
క్యాలా हमारे बेटा लो जी, మన బిడ్డ కాదు జీ.
ఏయ్ మన కొడుకు కాదు కదా, కాంగయ్య మరి బేటా.
ఆహా कहाँ गए जी?
అరే బేటా రే
बेटा सिद्धू
రే బేటా ఎక్కడ తాగడం తెలియగా.
दिल कुमारा सोन
సోన్ బేటా చలే గయా దిల్ మారా
నాదు బేటా నాదు సీత చలే గయా, నాదు బేటా నాదు సీత చలే గయా,
కుమారా
दिल तुम्हारा तो सही चले गया। घर में घर में नाल हो चले गया, घर में घर में नाल हो चले गया,
నాది బేటా నాది సిద్ధు చలే గయా,
नाद बेटा नाद सीत चले गया।
చలే గయా.
क्या रोल को दी, रोल को दी, रोल को दी।
యా నాకు నిందు పొద్దుల అవి రోలు రోల్ నాకు మూతమంటే ఈ సాయిని.
क्या क्या जी
ఏ నువ్వు కూడా ఏడ్చదులేగా. అవునే, నీకు ఇంకా కటింగ్ లేదు కదా?
क्या
కటింగ్ అంటే బేబీ కటింగ్, స్టెప్ కటింగ్ కాదుగా, బిడ్ల కటింగ్.
ఆహా, నాకు సిద్ధ పురుషులు ఇచ్చిన మంది బిడ్డ మంది సిద్ధ చాలు జీ.
ఏం ఆసాములు ముక్తే నేను బిడ్ల ఏదా గే సరే నవీన్ అని సాము ముక్కుతా మూడు బిడ్డలు అయిపోతాడు
నాకు ఇంకా బిడ్డల కారు జీ, నాకు వద్దు జీ.
అనే కదా. ఇంకా అర్థం బిడ్ల గారు కదా. గే తూ గోసా కదా, తూ గర్కు చెలా బేటా ఎక్కడ ఉన్నా నేను తారాడుకో ఇంటికి వస్తా.
క్యా జీ?
నేను వచ్చేది ఆరు నెలలు ఇట్నో సంవత్సరం అవుతుంది.
క్యా?
గే తాళాలు సర్లేవా?
ఆహా ఆహా,
ముందుగా ఈ ఊర్లో కట్లు కట్టి పెద్ద సర్లేదుగా,
క్యా మనకు కోశా కదా జీ.
కోశా కూడా ఊసిపోతుంది మళ్ళా.
క్యా
ఎవరన్నా ఇంటికల్లా వచ్చా బొమ్మ సాయిబ్ ఎక్కడ పోయింటే ఏం చెప్తాం?
బిడ్డ కోసం పోయినాడు అని చెప్తాను జీ.
ఇంకా బాగా సాగిబిరికి చెప్పు. అట్లా చెప్పలే వాళ్ళకో ఆ కట్లు కట్ట అయిపోయి ఇంట్లోకి దూరేస్తాడంతే.
క్యా
బొమ్మన ఇంటి అనుకున్నాడని చెప్పి
ఇంటి ఏం చేసావు చెప్పండి జీ.
ఆ దొన్నపోత పాలు వింటాడని చెప్పు.
క్యా లద్దుల పిల్లలు పాలు ఇస్తుందా జీ?
ఊరికే అట్లా బొక్కిటి పట్టుకుని ఉస్సు అనుకుంటాడు, భయపడి వెళ్ళిపోతారు.
క్యా అలాగే చేస్తాను జీ.
భద్రం భద్రంగా వెనకాల పెడతాడు వాకి గొల్మ గడి గడి
ఏ గడి గడి
ఓ గడియా,
అది పెట్టుకొని పనుకో.
ఆ జాగ్రత్తగా
ఆరు నె ఆరు నెలల పొద్దు తెరద్దు, ముందర పక్కన మూసి వెనక పక్క తీసి
ఆహా
ఆ వెనకాల పక్క తీసేమన్నా తీసేమన్నా.
ఇదేమను ఏం రోపు చూడ అయిపోదు ఒక్క దూరేస్తాం ఇట్లే
క్యా
ఏమైతుందో ఏమోప్ప.
అలాగే జాగ్రత్తగా ఉంటాను జీ.
నువ్వు జాగ్రత్తగా ఉండిగే, నమ్మద్దు నమ్మద్దు.
ఆ బాయ్.
ఆయన వస్తా అంటాడు ఇంటికల్లా, నవీన్ నా బొమ్మ వాసన పట్టుకొచ్చేస్తాడు. ఆయన నమ్మేయట్లేదుగా.
క్యా
భద్రం భద్రము.
Bye hi tata hi.
Bye tata bye hi.
వీడు నిట్టే టాటా చేస్తాండవే నువ్వు. నేను ఇంటికి వచ్చాడు చెల్లి సిద్ధయ్య పుడతాడు ఏమప్ప, యాక్టగాలి క్యాప్ట్ అవుతుందేమప్ప. వెనక డోర్ ఓకే, నీకేం సంతోషం. ఎలా అప్ప మా కొంపలేక దూరేటమ్మని ఎట్లయితే ఎట్లే కానిప్ప. అరే బేటా, అరే సిద్ధు, మేరా బేటా ఆజా, హమారా బేటా తేరా బేటా ఆజా, తేరా బేటా ఆజా, హమారా బేటా తేరా బేటా ఆజా. నాగి పాముకు పాలు పోసి దేవుడా అని కొలుకురు, నాగి పాముకు పాలు పోసి దేవుడా అని కొలుకురు. నాగి పాము దేవుడైతే కాటు ఎందుకు ఏలునా, నాగి పాము దేవుడైతే కాటు ఎందుకు ఏలు. తేరా బేటా ఆజా, హమారా బేటా తేరా బేటా ఆజా. గంగరాతికి బొట్టు పెట్టి దేవుడా అని కొలుకురు, గంగరాతికి బొట్టు పెట్టి దేవుడా అని కొలుకురు. గంగరాయి దేవుడైతే ఒక్క ఉత్తాబోసును, గంగరాయి దేవుడైతే ఒక్క ఉత్తాబోసును. తేరా బేటా ఆజా, హమారా బేటా తేరా బేటా ఆజా, తేరా బేటా ఆజా, హమారా బేటా తేరా బేటా ఆజా.
పిలుపు నాదేనురా. నీ తోడుగా నీ నీడగా నీ వెంట ఉంటానురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపు నాదేనురా. సిద్ధు, సిద్ధు. ఎన్నో నోములు నోచానురా, నిన్ను నేను కన్నానురా.
ఎన్నో నోములు నోచానురా, నిన్ను నేను కన్నానురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంట ఉంటానురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపురాలేనురా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని వేళ, పల్లవి లేని పాటనురా, పగలే చూడని వేళ, నీ బంధము అనుబంధము కనలేని కదరా దొరా బాబు, కనలేని కదరా దొరా బాబు, పిలుపు రాలేదురా. సిద్ధు ఎక్కడ ఉన్నావు బిడ్డ? కొడుకా కొడుకా అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అయ్యల్లారా ఓ అమ్మల్లారా, ఎవరైనా చూసారా నా బాబును, మీరెవరైనా చూసారా నా సిద్ధును? అయ్యల్లారా. ఆ బేటా సిద్ధు ఎక్కడ ఉన్నావు బేటా? నా కన్న కొడుకు ఒకడే ఒకడు, నా ఇంటి వెలుగు ఒకడే ఒకడు. బిడ్డ సిద్ధు ఎక్కడ ఉన్నావు బిడ్డ? నా కన్న కొడుకు ఒకడే ఒకడు, నా ఇంటి వెలుగు ఒకడే ఒకడు. పది నెలలు నిన్ను మోసి నిన్ను గన్న తల్లి. పది నెలలు నిన్ను మోసి నిన్ను గన్న తల్లి, నీ కోసమేంతో శోకించెరా. నీ కోసమేంతో శోకించెరా. ఆ, ఆ, అయ్యలారా ఓ అమ్మలారా, అయ్యలారా ఓ అమ్మలారా, ఎవరైనా చూసారా నా బాబుని? మీరెవరైనా చూసారా నా సిద్ధుని? అయ్యలారా. ఆ.